Hi guys, namaste. This is PBR. Welcome to Bigg Boss reviews on Bell Peppers Media. So last Friday వరకు మనం మాట్లాడుకున్నాం. అంతకు సంబంధించి పునర్నవి ఇట్లాంటి వాళ్ళు లాస్ట్ టైం ఎవరైతే ఫైనలిస్ట్ యొక్క కంటెండర్ రేస్లో ఉంటారో దాని తర్వాత అక్కడి నుంచి అనుకోకుండా అద్భుతమైనటువంటి గేమ్ ఆడి అవినాష్ ఫస్ట్ ఫైనల్ కంటెండెంట్గా అయ్యాడు. సెకండ్ ఎవరు అవుతారు అనేటువంటి interesting element. At the same time Saturday Sunday ఎపిసోడ్స్లో ఎవరు ఎలిమినేట్ అయ్యారు, నిన్న జరిగినటువంటి ఒక లాస్ట్ వీక్ ప్రక్రియ అంటే నామినేషన్, చివరి నామినేషన్స్ వీళ్ళు వేసుకోవడానికి అయితే లేదు. బిగ్ బాస్ ఏ ప్రక్రియ పెట్టాడు, అదేవిధంగా ఫైనల్ కంటెస్టెంట్స్కి మళ్ళీ ఒకసారి గేమ్స్ లాగా ఏమన్నా లేదా చూజీ లాగా ప్రక్రియ పెడతాడు. అదే ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ మనం ఈ వీడియోలో మాట్లాడబోతున్నాం. <clears throat> ఫ్రైడేకి సంబంధించి అద్భుతమైన ఎంట్రీ తోటి మన వాడికి షీల్డ్ ఇవ్వటము, అవినాష్ గెలుచుకోవటము. సాటర్డే సండే ఈసారి డబుల్ ఎలిమినేషన్ మనం ఎక్స్పెక్ట్ చేసింది. నాగార్జున గారు గేమ్స్ ఆడిస్తూ మధ్యలో ఎవరైతే ఎలిమినేట్ అవుతారో వాళ్ళని సేవ్ చేస్తూ ముందుకు వెళ్తూ లాస్ట్కి ఎవరు మిగులుస్తారు అనేటటువంటిది ఒక ప్రక్రియ సర్వసాధారణంగా నడిచేది. అయితే ఈ వారం ఎపిసోడ్ ఏం నడిచింది అంటే అందరూ మ్యాక్సిమం ఒకళ్ళొకళ్ళు ఒకళ్ళొకళ్ళు వేసుకొని లాస్ట్ టైం ఎవరు మిస్ అవ్వకుండా ఒక ఓటు ఉన్న వాళ్ళని కూడా వేయడంతో అవినాష్ మెగా చీఫ్ అయ్యాడు. Wow game. At the same time Rohini కూడా ఆటోమేటిక్గా లాస్ట్ టైం మిస్ అయిపోయింది కాబట్టి తను కొంత ఇంట్రెస్టింగ్ పార్ట్. అయితే ఈసారి డెఫినెట్గా వైల్డ్ కార్డ్ నుంచి ఒకళ్ళని అండ్ ఒరిజినల్ గ్యాంగ్ ఎవరైతే ఫస్ట్ నుంచి 15 వారాలుగా ఆడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి ఒకళ్ళని తీయాల్సినటువంటి పరిస్థితి. సో ఆ సిచ్యువేషన్లో చూస్తే ఓటింగ్ ప్రకారంగా లిస్ట్ ప్రకారంగా ప్లాన్ చేసినప్పుడు ఇప్పుడు ఒక చిన్న లాజిక్ ఏంటి అంటే గేమ్ బాగా ఆడారు, ఫస్ట్ నుంచి ఉన్నటువంటి వాళ్ళకి కొంత సపోర్ట్ చేయాల్సినటువంటి మాట వాస్తవం అయినా కూడా లాస్ట్ టైం ఒకే ఒక్కసారి ఎలిమినేషన్లోకి వెళ్ళినటువంటి అవినాష్ Nabeel ఇచ్చినటువంటి ఎవిక్షన్ పాస్ తోటి సేవ్ అయి ఉన్నాడు కదా. అప్పుడు అవినాష్ కన్నా తేజాకి ఎక్కువ ఓట్లు వచ్చినాయి. అలాంటిది తేజాకి ఈసారి తక్కువ ఓట్లు ఎలా వచ్చినాయి అనేది we don't know. అంటే కొంత వాంటెడ్ ఎలిమినేషన్ చేశారా అనేటటువంటిది ఇంట్రెస్టింగ్ అనిపించింది. సో అంటే ఓటింగ్ ప్రకారం చూస్తే తేజ అయితే అక్కడ తక్కువలో ఉన్నాడని నేనైతే అనుకోవట్లేదు. బట్ ఎనీవే సాటర్డే డైరెక్ట్గా ఎవరైతే ఎవిక్షన్ అవుతారో, నేను నా దగ్గర ప్రింటర్ ఉంది, ప్రింటర్లో నుంచి నేను ఎవిక్షన్ కార్డు ఎవరైతే బయటకు వస్తే వాళ్ళు ఎలిమినేషన్ డైరెక్ట్గా చెప్పేశారు. సాటర్డే మనోడు తేజ ఇంటికి రావడం జరిగింది. అండ్ సండే రేపు ఇంకో నామినేషన్ కూడా ఉండబోతుంది, తెలిసిందే కదా, మీకు ట్విస్ట్ అండ్ టర్న్స్ ఉంటాయని అన్నారు. సో అలా సండే ఎపిసోడ్లో గేమ్స్ ఆడిస్తూ మధ్య మధ్యలో ఇంతకుముందు మాట్లాడిన ఇష్యూస్ మీద కాకుండా ఫన్ వేలో కొంత కొంత అన్నిటికన్నా ముఖ్యంగా ఫన్ వే మళ్ళీ చెప్పాల్సినటువంటిది ఏంటి అంటే వీళ్ళు ఒక సెట్ని బయట ఏరియాలో వేస్తున్నప్పుడు అవినాష్ కామెడీ కానీ, తేజ ఉన్నప్పుడు తేజ కామెడీ కానీ, సాటర్డే వెళ్ళిపోయిన తర్వాత సండే తేజ లేనినప్పుడు కిచెన్ పరిస్థితి ఎలా ఉంది, ఎవరెవరు ఏం వండుతున్నారు ఏంటి, సో ఈ పర్స్పెక్టివ్స్ ఏవైతే ఉన్నాయో వీటితో చూసినప్పుడు వీళ్ళ ఎంగేజ్మెంట్ ఎలా ఉంది, ఎవరెవరు వెళ్ళిపోయాక తక్కువ మంది మిగిలిపోయారని. సో సండే కిచెన్లో భాగంగా ఇన్ఫినిటీ టైం అనేది ఇవ్వడం జరిగింది బిగ్ బాస్. సో ఎంతసేపు అన్నా ఎవరన్నా ఎప్పుడన్నా వండుకోవచ్చు, ఎందుకంటే తక్కువ మంది ఉన్నారు, ఒక గంటలో అయిపోతుంది, దాంట్లో పెద్ద రెస్ట్రిక్షన్స్ అవసరం లేదు ఏమో అనుకున్నాడు. Sunday elimination was very interesting, ఎందుకంటే జంట పక్షులు ప్రేమ పక్షులుగా శ్రీముఖి లాంటి వాళ్ళు కూడా వచ్చి ఏదైతే ఇది చేస్తూ ఉన్నారో, అంటే అవినాష్ గెలిచినప్పుడు టాస్క్లు ఆడించటం, వీటితో పాటుగా పక్కకి పిలిచి మరీ విష్ణుప్రియకి పృథ్వీ లాంటి వాళ్ళకి చెప్పింది, మీరు ఒకలాగెళ్తోంది మీ రిలేషను, దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టి 2 వారాలు ఉంది అయినా గేమ్ ఆడండి, లేకపోతే లేదు అని ఒక సీరియస్ నోట్స్తో ఇద్దరికి ఒక ర్యాపో ఉంది. ముఖ్యంగా విష్ణుప్రియ తోటి బీయింగ్ ఏ యాంకర్ ఫీల్డ్, వాళ్ళిద్దరూ కలిసి చాలా షోస్ చేశారు, చాలా మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు. తనకి చాలా క్లియర్గా చెప్పేసిన తర్వాత ఆడియన్స్కి ఏదో మసిబూసి మాడకెళ్ళ మప్పు కోసం ఇప్పటి నుంచి నా మిత్రుత్వాన్ని నా దీన్ని పక్కన పెట్టి నేను కేవలం గేమ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాను అంటే అవును నేను కూడా అని పృథ్వీ అంటాం. సో వీళ్ళిద్దరి మధ్యన డ్రామానే బిల్డ్ అయింది కాబట్టి సండే వీళ్ళిద్దరిని లాస్ట్ దాకా ఉంచి ఎవిక్షన్ దాకా ఇప్పుడు వీళ్ళల్లో 2 డబ్బాల్లో ఎక్వేరియంలో ఎల్లో కలర్ పోసి రెడ్ కలర్గా మారి మళ్ళీ రెడ్ కలర్లో మళ్ళీ ఒక లిక్విడ్ పోస్తే బ్యాక్ టు ఎల్లో కలర్గా వచ్చినటువంటి వాళ్ళు సేవ్ అవుతారు, రెడ్ కలర్గా వచ్చినటువంటి వాళ్ళు ఇది అవుతారు. ఇక్కడ కూడా Vishnupriya behaviour was very worst. నామినేషన్లో ఉన్నా అన్నటువంటి భయం లేదు, వీడు బిస్కెట్ అయ్యాడు అని మొహం మీద అవతల మీద పృథ్వీ లాంటి వాడిని అంత ప్రేమించి అంటే what is real Vishnupriya అనేది అసలు అర్థం కాలే. అది నవ్వా ఏడుపా బాధనా ఎక్స్ప్రెషన్ ఏంటో అర్థం కాకుండా ఒక దీంట్లో ఉంది. వెళ్ళిపోయాక అయ్యో ఇప్పుడు నేను ఏడవాలి కదా అని ఏదో కెమెరా కోసం ఏడ్చినట్టు అనిపించింది. సో ఓవరాల్గా Sunday so called arrogant fellow అయినటువంటి ఇంతకుముందు మాట్లాడుకున్నాం, ఇంకా అతని గురించి అతని అనాలిసిస్ గురించి మాట్లాడవలసిన అవసరం లేదు, వెళ్ళిపోయి ఉన్నాడు కాబట్టి సండే పృథ్వీ వెళ్ళిపోయాడు. ఇప్పుడు మండే లాస్ట్ ఎలిమినేషన్, మిగిలిన వాళ్ళు ఆటోమేటిక్గా ఫైనల్ కంటెస్టెంట్ అవుతారు. సో గేమ్స్ ప్రకారంగా అండ్ గెలిచిన దాని ప్రకారంగా Avinash already number 1 contestant shield తోటి అద్భుతంగా ఆడి ముందుకున్నాడు. నెక్స్ట్ ఎవరు అవుతారు అనేటువంటిది ఎలిమినేషన్. సో ఇక్కడ అందరినీ బయట కూర్చోబెట్టి వాళ్ళని ఒక ఫోటోలు పెట్టి ఒక బజర్ ఉంటుంది, ఆ బజర్ ఎవరి పేరైతే చెప్పి బజర్ నొక్కుతారో వాళ్ళ ఫోటో వెనక కాలిపోతుంది అనమాట. సో ఈ ప్రక్రియలో భాగంగా కొంత వాన పట్టం అంతరాయం రావడం జరిగింది. కానీ ఎండ్ ఆఫ్ the day ఏంటంటే మనందరం బావిలో కప్పలం కదా, ఒకటి పోయినా ఇంకోటి పోకూడదని మళ్ళీ back to clear target. Nikhil యొక్క వర్షన్లో నిఖిల్ ఉండకూడదు అని గౌతమ్ది చాలా పెద్ద ఫైట్ అయింది. ఎంత ఫైట్ అయిందంటే నాకు తెలిసి ఎడిటింగ్ వర్షన్లో 40 నిమిషాలు ఉందంటే ఈజీగా 3 గంటలు కొట్టుకుని ఉంటారు. ఎందుకంటే ప్రాసెస్ అరౌండ్లీ 11:30 12 అట్లా స్టార్ట్ అయిన తర్వాత రాత్రి 12:30 1 దాకా కూడా నడిచింది. సో అలా ఒకళ్ళనొకళ్ళు అంటే ఓజీ వాళ్ళు వీళ్ళని చేసుకుంటూ వీళ్ళని వాళ్ళని చేసుకుంటూ, బీయింగ్ ఏ ఫస్ట్ కంటెస్టెంట్ కాబట్టి అవినాష్కి ఇచ్చిన తర్వాత అవినాష్ ఇమీడియట్గా విష్ణుప్రియకి వేశాడు. విష్ణుప్రియ యొక్క పర్స్పెక్టివ్ ఎట్లా ఉంటుంది అంటే, నువ్వు ఇంతమటుకు ఇండివిజువల్గా ఆడలేదు, ఆడిన సోలో గేమ్స్ అన్నీ లూజ్ అయిపోయి ఉన్నావు, అట్లనే ఇన్నాళ్ళు సపోర్ట్తో ఉన్నావు, నువ్వు ఒకసారి నామినేషన్లోకి వెళ్ళి నిజంగా నీకు జనాల సపోర్ట్ ఉందా లేదా అనేది పక్కన పెడితే గేమ్కి ఇక్కడ ఉన్న వాళ్ళ ఎఫర్ట్ ఇక్కడ ఉన్న వాళ్ళతో పోలిస్తే అందరిలోకి నువ్వు వీక్ అనిపించావు, కాబట్టి నువ్వు ఫైనల్ కంటెండర్, I mean final లిస్ట్లలో నేను నిన్ను చూడకూడదు అనేటటువంటిది పర్స్పెక్టివ్. అయితే ఇక్కడ ఫైనల్ పాయింట్ ఎందుకు వచ్చిందంటే బిగ్ బాస్ ఎక్సెప్ట్ అవినాష్ తప్ప అందరినీ మూకుమ్మడిగా నామినేట్ చేశాడు. సో ఇక్కడ నామినేషన్ పాయింట్ అన్నది అసలు లేదు. కానీ మన సోకాళ్ళు ప్రబుద్ధులు నామినేషన్ పాయింట్లన్నీ బుర్రలో పెట్టుకొని సెకండ్ ఫైనల్ కంటెస్ట్లో ఎందుకు అవ్వకూడదు అనే ఒక పాయింట్ వదిలిపెట్టి నువ్వు అది ఆడావు ఇది ఆడావు. ఎందుకంటే విష్ణుప్రియ లాంటి వాళ్ళు గౌతమ్కి వేసేటప్పుడు మా వాళ్ళందరూ ఒకటి, మీరు కొత్తగా వచ్చారు పంపిస్తా అనే ఒక వర్షన్ మాట్లాడకుండా నాతో ఇంటరాక్షన్ లేదు, నాతో మాట్లాడట్లేదు అన్నట్టు మాట్లాడుతుంది. 14 వారాలు ఇంట్లో ఉన్నటువంటి వాడు మాట్లాడకపోవటం రాకపోవటం అనేది అసలు ఏం పాయింట్, ఏం మాట్లాడతారో కూడా అర్థం కాలే. చాలా యాజ్ యూజువల్ మనం లాస్ట్ నామినేషన్లో ఎంత గలీజ్ నామినేషన్ విష్ణుప్రియ చేసిందో అంత గలీజ్ గేమ్ బుర్ర లేకుండా గౌతమ్ని చేసింది అనిపించింది. సో ఇక్కడ గౌతమ్ అభిమానులు హర్ట్ అయ్యారా లేదా నేను గౌతమ్ సపోర్ట్ చేస్తున్నాను అన్నది కాదు, కానీ the valid point reason. కానీ సేమ్ మిస్టేక్ గౌతమ్ కూడా చేశాడు నిఖిల్ విషయంలో. నిఖిల్కి సంబంధించి తను చేసినటువంటి గేమ్లో తప్పులు, కోడిగుడ్డు మీద ఈకలు పీకే కార్యక్రమం చేసినప్పుడు అదే ఈకలు నువ్వు పీకావు అని నిఖిల్ ఒక వర్షన్ ఉండే. సో నిఖిల్ అండ్ గౌతమ్ మధ్య ఫైట్ నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళింది. ఏ రేంజ్లోకి వెళ్ళిందంటే నువ్వు ప్రేరణ ఆడుకున్నావు దగ్గరికి వెళ్ళి, నువ్వు యష్మి లాంటి వాళ్ళని వాడుకున్నావు అని అంత పెద్ద పదజాలంలోకి వచ్చింది. మూసు గూచు అంటే నేను ఇప్పటిదాకా ఎట్లా మాట్లాడుతున్నాను, నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు. నిఖిల్ యొక్క ఆరగెన్స్ అనొద్దు, యాక్చువల్ దాన్ని ఆరగెన్స్ అని నేను anger, actual word was proper anger. నిజంగా గౌతమ్ మాటలతో ట్రిగ్గర్ చేశాడు నిఖిల్ని. సో నిఖిల్ లాంటి వాడి కోపం వస్తే ఏ రేంజ్ ఆఫ్ రివర్ట్ అవుతారు, ఏ రేంజ్ ఆఫ్ రియాక్షన్స్ ఉంటాయి, ఏ రేంజ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి అనేది అసలు బ్యూటిఫుల్గా డిఫెండ్ చేశాడు అనిపించింది నాకు. నిఖిల్ విషయంలో 100% నచ్చాడు. ఎందుకంటే గౌతమ్ మాట్లాడినటువంటి పాయింట్లలో పస ఉందా లేదా అనే విషయం పక్కన పెడితే తను డిఫెండ్ చేసిన వెంటనే నేను దొరికిపోతా అన్న ఒక భయంలోకి నెట్టబడ్డాడు గౌతమ్ అనిపించింది. అక్కడే మాటలు వదలటం, అనవసరమైన టాపిక్లను తీసుకురావటం, ఏంటేంటో మాట్లాడటం చెప్పాడు. బిహేవియర్ దగ్గరికి వచ్చినప్పుడు, పోర్ట్రే దగ్గరికి వచ్చినప్పుడు ఒక మాటని రకరకాల మనుషుల ఎగ్జాంపుల్, రకరకాల 14 వారాల ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి విషయాల్ని ఎక్కడెక్కడో ఎగ్జాంపుల్ అన్నింటినీ తెచ్చుకొని బ్యూటిఫుల్గా మాట్లాడి పిచ్చి పిచ్చి కొట్టుకున్నారు. So end of the day Gautam పోయాడు అంటే విష్ణుప్రియ నాకు వేసింది కాబట్టి విష్ణుప్రియ సపోర్ట్ చేసే వాళ్ళని వేయాలి అనే ఒక నిఖిల్ తోటి వెళ్ళటం. అయితే ఇట్లా వెళ్తున్నప్పుడు ఏం జరిగింది అంటే ఒక చాలా గమ్మత్తు అయినటువంటి మూమెంట్ జరిగింది.
నిఖిల్ వచ్చి రోహిణిని తీసేయాలనుకున్నాడు. రోహిణి ఒకటే క్వశ్చన్ అడిగింది, నేను ఫైనలిస్ట్ అవ్వకుండా ఉండడానికి కారణం చెప్పు అంటే, అది కాదమ్మా అంటే మనవాడి పాయింట్ యాక్చువల్గా ఏంటి అంటే, నువ్వు నామినేషన్లో లేవు, నామినేషన్లో ఉండి సేవ్ అయ్యి వచ్చావు, నువ్వు ఫైనలిస్ట్ అవ్వాలని నేను అనుకోకూడదు అనుకుంటున్నాను, నీతో పోలిస్తే ఇక్కడ చాలామంది ఆడారు కదా అంటే, నేను చీఫ్నయ్యా, నా అంతటా నేను ఆడి గెలిచా, ఎవరి సపోర్ట్తో గెలవలే. తర్వాత నేను ఫైనల్ కంటెండర్షిప్ రేస్లో కానీ నామినేషన్లో లేను అంటే ఎవరి దగ్గర నాకు తప్పు కనిపించలేదు, నామినేషన్లో పెట్టండి, మీరు నామినేషన్ ఎదుర్కోలేదంటే అది నా తప్పు కంటే, అదే అమ్మా నీ తప్పేమీ లేదు, మరి నా తప్పేమీ లేనప్పుడు నువ్వు నన్ను ఫైనల్ కంటెండర్గా ఎలా తీస్తావని చాలా సింపుల్గా చాలా కూల్గా రోహిణి అడిగిన ప్రశ్నకి నిఖిల్ తతరబిత్తరపడ్డాడు. సో ఇక్కడ రోహిణి స్మార్ట్నెస్ నాకు బాగా నచ్చింది. హడావిడి చేసి గౌతము అదే పాయింట్లు చెప్పి అనవసరంగా మాటలు జారి నిఖిల్కి దొరికిపోయాడు. సింపుల్గా అడిగినటువంటి రోహిణి నిఖిల్ ఘోరంగా దొరికిపోయాడు అనిపించింది రోహిణి చేతిలో. సో లిటరల్లీ టార్గెటెడ్ నామినేషన్ లాగా చేసినట్టుగా టార్గెటెడ్గా నువ్వు ఉండకూడదు అనే ఒక గ్రడ్జ్, ఒక పర్సనల్ ఫీలింగ్ తప్ప జెన్యున్ పాయింట్ ఎక్కడా లేదు రోహిణి అడిగిన ప్రశ్నలో. సో అదే బ్యాక్ అండ్ కెమెరాలో వీళ్ళు మాట్లాడుకున్న తర్వాత కటింగ్ చూపిస్తూ ఎడిటింగ్ విధానం అండ్ అంటే వీళ్ళ మనసులో ఏముందని చెప్పే విధానం, ఆ ఇంపార్టెంట్ పాయింట్స్ని ఈ 2 రోజులు చాలా బాగా ఎడిట్ చేశారనే చెప్పొచ్చు. బిగ్ బాస్ టీమ్కి సంబంధించి really good work from them. ఎందుకంటే టాస్క్లు ఆడించటము, వేరే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా బ్లాక్ స్టార్స్ అండ్ ఇది ఇవ్వటం. అయితే సండే ఎపిసోడ్లో ఒక ట్విస్ట్ జరిగింది. ఏం జరిగింది అంటే, పృథ్వీ వెళ్ళిపోతూ అండ్ తేజ వెళ్ళిపోతున్నప్పుడు కొంతమందికి బ్లాక్ కార్డులు గోల్డ్ పాస్లు ఇవ్వడం జరిగింది. గోల్డ్ పాసులు వచ్చిన వాళ్ళకు ఒక ఏదో బెనిఫిట్ ఉండబోతుంది అని బిగ్ బాస్ అంటే అది ఈ మండే ఉంటుందేమో అని అనుకున్నాం మేము. కానీ అదేం జరగలేదు. బిగ్ బాస్ ఏమి అనౌన్స్ చేయలేదు, నాగార్జున గారు కూడా ఏమీ ఎక్స్ప్రెస్ చేయలేదు. గోల్డ్ పాస్ ఉన్నటువంటి వాళ్ళకి ఏంటి బెనిఫిట్ అనేది we don't know. Nomination నుంచి సేవ్ అవుతున్నారా లేకపోతే వాళ్ళని డైరెక్ట్గా సెకండ్ ఫైనలిస్ట్ కంటెస్ట్ చేస్తున్నారా తెలియదు. అంటే ఎక్సెప్ట్ టార్గెటెడ్గా గౌతమ్ని పృథ్వీ అండ్ కో చేస్తున్నారు అని హౌస్ అభిప్రాయంతో ఎక్కువ ఉన్నా కూడా నాగార్జున గారు వాంటెడ్లీ రోహిణి ఆడినటువంటి గేమ్కి ఫైనలిస్ట్ అయినటువంటి అవినాష్కి, అదేవిధంగా గౌతమ్కి మాత్రమే గోల్డ్ పాస్ ఉన్నాయి, మిగతా వాళ్ళందరికీ కూడా బ్లాక్ టికెట్ ఇచ్చారు. Black ticket and gold pass వీటికి యొక్క జరిగే బెనిఫిట్ ఏంటి అనేది సండే చెప్తా ఉన్నారు. మండే ఎక్స్పెక్టింగ్, మండే కూడా చెప్పలేదు, that we don't know. So Monday ఈ ప్రక్రియలో భాగంగా ఏం జరిగిందంటే ఇద్దరు మిగిలారు, ఒకళ్ళొకళ్ళు వేసుకోవాలి లెక్క ప్రకారంగా. Nabeel ప్రేరణకి వేస్తాడు, ప్రేరణకి Nabeel వేస్తాడు. నామినేషన్ ఆల్రెడీ అయిపోయారుగా, గోల్డ్ టికెట్ ముందుకెళ్తారా లేదా అనేటువంటిది Nabeel ఒక ఆశ ఏముండే అంటే లాస్ట్ది నాదే ఉంటుంది, నేను సెకండ్ కంటెండర్ అవుతా అనే ఒక ఫీలింగ్లో ఉన్నాడు. ఎందుకంటే ఇక్కడ విష్ణుప్రియ సపోర్ట్ ఉంది, అవసరమైతే ప్రేరణ ఫస్ట్ నుంచి ఆడింది, ప్రేరణ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు అంటే ఇన్ కేస్ మిగిలితే. అండ్ నిఖిల్ ఉన్నాడు. అక్కడికి వచ్చేసరికల్లే గౌతమ్ అండ్ రోహిణి ఇద్దరు మాత్రమే మిగిలారు. ఎందుకంటే మన అవినాష్ ఏమి చేయలేని పరిస్థితి. సో హౌస్ అగ్రిమెంట్లోకి వస్తే నాకే వస్తుందన్న ఎక్స్పెక్టేషన్లో ఉన్నాడు. ఇక్కడ బిగ్ బాస్ ఒక మంచి ట్విస్ట్ పెట్టాడు. ఏం పెట్టాడంటే, ప్రైజ్ మనీలో నుంచి 15 లక్షల రూపాయల దాకా మీరు ఖర్చు చేయొచ్చు. ఎవరెవరైతే ఎంత నెంబర్ రాస్తారో వాళ్ళు ఎక్కువ కోట్ చేసినటువంటి వాళ్ళు సెకండ్ ఫైనల్ కంటెస్టెంట్గా ఉండిపోతారు. మిగతా వాళ్ళు నామినేషన్ని ఎదుర్కొని ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. You should purchase the second finalist position అనేటటువంటిది బిగ్ బాస్ ఇచ్చినటువంటి ఆఫర్. ఎల్లంగానే ఏమాట కాబట్టి విష్ణుప్రియ సీరియస్ చెప్పింది, 50,000కే వాడు అవతల వాళ్ళని నామినేట్ చేసినోడు రా పోతే పోయినాయి అని, అలాంటి వాడు ఆగడు, ఆడ 15 లక్షలు రాసేస్తాడు అని విష్ణుప్రియ అంటే, చిచ్చి అట్లా చేయడు Nabeel 14 వారాల జనాల మనసులో చూరగొన్న ఓటింగ్ చేశాడు అంటే బిహేవియర్ చాలా బాగుంటుంది అది ఇదని వీళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు. కట్ చేస్తే బయటకు వచ్చాక ఎవరు ఏ నెంబర్ రాశారని బిగ్ బాస్ చెప్పకూడదు, డిస్కస్ చేయకూడదు అని చెప్పి ఉంచుతాడు. ఎవరి కవర్లు వాళ్ళ చేతిలో పట్టుకున్నారు. మళ్ళీ గార్డెన్ ఏరియాకి వచ్చిన తర్వాత బిగ్ బాస్ మళ్ళీ ఒక ఆఫర్ ఇచ్చాడు. మీరు వీళ్ళిద్దరిని లాస్ట్ కన్విన్స్ చేసేటటువంటి ఒక చాయిస్, మీరందరూ కలిసి ఒకళ్ళనే చేస్తారా ఇద్దరిని చేస్తారని మీ చాయిస్. వాళ్ళు రాసిన చెక్కులు షెడ్ మిషన్లో, అంటే ఇట్లా పెడితే తుక్కు తుక్కు చేస్తుంది అనమాట, ఆ మిషన్లో వేసేస్తే వాళ్ళు నామినేషన్లోకి వెళ్తారు. నామినేషన్లో నుంచి సేవ్ అయిన వాళ్ళు ఫైనలిస్టులు అవుతారు. కానీ ఒకవేళ ఎవరు వేయకుండా మిగిలిపోతే వాళ్ళు మాత్రం డైరెక్ట్గా పర్చేస్ చేసుకొని వెళ్తారు అని ఒక పర్స్పెక్టివ్ వచ్చినప్పుడు అందరూ సింపుల్ ఒకటే మాట చెప్పారు. నేను వాళ్ళిద్దరిని అంటే రోహిణి గౌతమ్ లాంటి వాళ్ళని కూడా ఆపింది ఏంటంటే, మీరు ఫస్ట్ నుంచి ఆట మొదలుపెట్టి అందరికన్నా కష్టపడి ఆడియన్స్ యొక్క పల్స్ని క్యాచ్ చేసి ఆడియన్స్ ఓట్ తోటి మీరు ఇక్కడ దాకా వచ్చారు. సో అదే ఆడియన్స్కి మీరు ఒక అవకాశం ఇవ్వాలి, కానీ ఇలా డబ్బులు పెట్టి కొనుక్కుంటే మీరు ఆడియన్స్ని అవమానం చేసిన వాళ్ళు అవుతారు అనే పాయింట్ ఫస్ట్ గౌతమ్ ఓపెన్గా చెప్పంగానే అదే పాయింట్ని వత్తాసు పలుకుతూ నిఖిల్ కూడా correct, I agree to same, అంటే మీరు ఆడిన విధానాన్ని మంచి కూల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు అందరూ. అదేనా సర్కలే ప్రేరణ అండ్ Nabeel వాళ్ళు రాసిన చెక్కుల్ని సెట్ చేసేద్దామని డిసైడ్ చేసుకున్నారు. అలా డిసైడ్ చేసి షెడ్ మిషన్లో వేసేటప్పుడు ఎంత రాశారని చూస్తే అందరూ షాకింగ్గా ఉన్నట్టుగా 15 లక్షలు రాసి పారేశాడు. నేను సెకండ్ పొజిషన్లో ఉండాలి రా భయ్, నేను ఫైనలిస్ట్ అవ్వాలి అని. నేను చెప్పాను కదా వాడి మైండ్ నాకు తెలుసు అని మనోడు అంటే పాపం అవినాష్ నిఖిల్ ఘోరంగా హర్ట్ అయ్యారు. నీ గురించి మేము బయట డిఫెండ్ చేసి బాగా ఇది చేసాం రా, నువ్వు మోసం చేసావు మమ్మల్ని అంటే మనోడు అక్కడ కూడా మీరు I love you అని చెప్తేనే షెడ్ చేస్తారు ఒక ఆట వేసేసాక అందరూ I hate you అని చెప్పి కొంత ఫన్ నడిచింది. Nabeel డీసెంట్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చారని చెప్పాలి. అట్ the same time మళ్ళీ వెనక్కి వెళ్ళి నేను ఎందుకు 15 లక్షలు రాశాను తన కారణాలు తను చెప్పుకున్నాడు. ఆడియన్స్ దాన్ని బట్టి చూస్తారు. But Prerana did a good job. అంటే 50 లక్షలు ప్రతి సీజన్లో వస్తున్నటువంటి హౌస్ మనీ కాబట్టి 4.5 లక్షలు ఎక్స్ట్రా ఉంది అనేటటువంటిది 4,30,000 రూపాయలు కరెక్ట్ మైనస్ చేసి 50 లాక్ రౌండ్ ఫిగర్కి ట్రై చేసింది.
At the same time wild card నుంచి వచ్చేవాడు ప్రేరణని first 6 games, at the same time audience pulse ఎంతో కొంత మా టీవీ కన్నడ బ్యాచ్ సపోర్ట్తో పృథ్వీ దాటిపోయిన తర్వాత నెక్స్ట్ సపోర్ట్ ప్రేరణకే ఉంది. అంటే సెకండ్ సపోర్ట్లో మేజర్గా నిఖిల్ ఫైనలిస్ట్ అవుతాడని ఫస్ట్ నుంచి నిఖిల్ ఉన్న గేమ్, నిఖిల్ తన క్యాపబిలిటీని తన రేంజ్ని ప్రూవ్ చేసుకున్నాడు కాబట్టి డెఫినెట్గా తను ఫైనలిస్ట్ అవుతాడు. సో ఇలా డైరెక్ట్గా అందరు నామినేట్ అయ్యారు ఎక్సెప్ట్ అవినాష్. సో వీళ్ళల్లో ఈ వారం వీకెండ్ వెళ్ళిపోయిన తర్వాత కొత్త టైమింగ్స్ మారని, కొత్త సీరియల్ రావటానికి 10 o'clock telecast అవుతుంది DTHలో. అండ్ సేమ్ హాట్స్టార్లో కూడా 10 o'clock మాత్రమే ఇస్తున్నారు. 24/7లో వీళ్ళ యొక్క డిస్కషన్స్, వీళ్ళ ప్లానింగ్స్ కొంత చేంజ్ ఓవర్ కనిపించింది. అంటే యాక్చువల్ లాస్ట్ 2 వీక్స్లో ఉన్నాం కాబట్టి మనం ఫైనలిస్ట్లు అవ్వాలి అని ఒక దాంతో వీళ్ళు మేము ఇలా చేసాం అలా చేసాం అని, అంటే రోహిణి లాంటి వాళ్ళ డిస్కషన్ ఉన్నప్పుడు అవతల పక్క వాళ్ళు మేము గెలవకపోయినా పర్లేదు, వాడు అట్లా చేశాడు కదా, అప్పుడు అది తప్పు కదా, అయినా ఆడు బతికిపోయాడు కదా, వీడు ఇట్లా చేశాడు కదా అని తప్పులు ఇస్తూ కొంత కంటెంట్ వాళ్ళ ఓటర్స్కి వాళ్ళ సపోర్టర్స్కి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇది అప్డేట్స్. సో ఈ వారం అందరు నామినేషన్లో వెళ్ళారు కాబట్టి రేపు వీళ్ళ జర్నీలు మాట్లాడతారా, గేమ్స్ ఏమన్నా పెడతారా, ticket to finale ticket second ticket ఏమన్నా మళ్ళీ లాస్ట్ వీక్ లాగా ముందుకు వెళ్తారా, గోల్డ్ పాసులకి ఇవాళ ఏమన్నా సపరేట్ అనౌన్స్మెంట్ రాబోతుందా అనేటువంటి చూద్దాము. ఈ ఎపిసోడ్స్ అన్నీ కలిపి ఫ్రైడే మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. Keep loving us. Love you all. Bye.